Welcome to Astrotalk. భారతదేశం శాంతి, సత్యం, ధర్మం వీటి పునాదులపైన ఏర్పడినటువంటిదే భారతదేశం, భరతవర్షం, భరతఖండం. భారతదేశం పుష్పక విమానం వంటిది. ఏ దేశం వారికైనా, ఏ రాష్ట్రం వారికైనా, ఏ భాష వారికైనా తల్లి ఒడిలో బిడ్డలాగా మమకారాన్ని చూపిస్తూ ఆశ్రయమిస్తుంది. ఇట్లాంటి మన భారతదేశంపై మరొక దేశ అధ్యక్షుడి యొక్క కన్ను పడింది. అతనెవరో కాదు, టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్. భారతదేశంపై అతని వైఖరి వెనుకున్న రాజకీయాలేంటి? రాబోయే కాలంలో భారతదేశం పట్ల ఈ దేశం ఏ వైఖరిని అవలంబిస్తుంది? టర్కీ పాకిస్తాన్ మధ్య ఉన్నటువంటి సంబంధ రహస్యాలు భారత్పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? కాశ్మీర్ సమస్యపై మాట్లాడినా లేదా పాకిస్తాన్కు మద్దతిచ్చినా టర్కీ అధ్యక్షుడు రెసెప్ తయ్యిప్ ఎర్డోగాన్ భారతదేశం పట్ల ఎప్పుడూ కూడా మొహం మొటమొటలాడుతూనే ప్రతికూలంగా కనిపిస్తాడు. ఇది భౌగోళిక రాజకీయాల ఫలితం మాత్రమే కాదు, లోతైన సైద్ధాంతిక మరియు జ్యోతిష్య శాస్త్ర సంకేతాల ఫలితం కూడా. భారతదేశం, పాకిస్తాన్, టర్కీ మరియు ఎర్డోగాన్ వ్యక్తిగత జాతక చక్రాల ఆధారంగా సంఘర్షణని మనం విశ్లేషించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేదిని జ్యోతిష్యం ప్రకారం ఎర్డోగాన్ ఇరవై ఆరు ఫిబ్రవరి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఇస్తాంబుల్లో జన్మించాడు. అతని జాతకం ధనుర్లగ్నం, అతని రాశి వృశ్చికం, అతను ప్రస్తుతం రాహు దశలో ఉన్నాడు. బృహత్ పరాశర శాస్త్రం జాతక పారిజాతం, ఇది మూల గ్రంథం. అంతేకాదు సారావళి. ఏదైనా ఒక జ్యోతిష్యుడు ఒక అంశాన్ని చెబుతున్నాడు అని అంటే విమర్శించ ఉపయోగపడకపోయినా పర్లేదు, ప్రమాదం జరగకుండా ఉండాలి. సంస్కృతి టీవీలో కానీ టాప్ తెలుగులో కానీ ఏదైనా అథెంటిక్గా ఉంటే మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. బృహత్పరాశర హోరాశాస్త్రం, జాతక పారిజాతం, ఫలదీపిక మరియు మొదలు గ్రంథాల నుండి జాతకాన్ని మనం చూసినప్పుడు అతని విధానం, వైఖరి మరియు భారతదేశం పాకిస్తాన్లతో అతని సంబంధాలు ఎలా ఉంటాయనే దాని గురించి మనకు ఆశ్చర్యకరమైన సూచనలు లభిస్తాయి. భవిష్యత్తులో భారత్కు పక్కలో బల్లెంలా తయారవుతాడు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్. బృహత్ పరాశర హోరాశాస్త్రం ప్రకారం లగ్నే రాహుస్థితే చేద్వేషి నీతి విరుడక ధర్మాధర్మ వివేకభావో నృపత్వే చక్షోపద అన్నారు. అంటే రాహువు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి జాతకుడు సైద్ధాంతిక విపరీతతను మరియు అసంపూర్ణ నైతికత్వాన్ని అవలంబిస్తాడు. లగ్నములో రాహు ఉండటం వలన ఒక వ్యక్తి దుర్మార్గుడిగా, అనైతికంగా, విరుద్ధంగా, ధర్మ అధర్మ విషయాలలో అహేతుకంగా ఉంటాడని శాస్త్రం చెబుతుంది. అతను పాలకుడైతే అతని విధానాలు సమాజంలో అల్లకల్లోలం కలిగిస్తాయి. అలాంటి వ్యక్తి మతపరమైన నైతిక ముసుగును ధరించి రాజకీయ సైద్ధాంతిక శత్రుత్వ మార్గాన్ని అవలంబిస్తాడు. అతని దౌత్య విధానం కేవలం స్వార్థపూరితమైనది మరియు ప్రచారంపై ఆధారపడి ఉంటుంది. రెండు, ఏడవ ఇంట్లో ఉన్న కేతువు శత్రుస్థానాన్ని సృష్టిస్తాడు.
ఇద్దరి స్నేహితుల మధ్య పొత్తుని విచ్ఛిన్నం చేస్తాడు. ఇది కేవలం ఎర్డోగాన్ కోసమో లేకపోతే టర్కీ దేశం కోసం కాదు. నేను చెప్పే అంశాల్లో వ్యక్తిగత భాష్యం కూడా మీరు అవలంబించుకోవాలి. జాతక పారిజాతం ప్రకారం జాతక పారిజాతం ప్రకారం సప్తమంలో కేతు ఉంటే అది ఆ దేశ అధ్యక్షుడు కావచ్చు, వ్యక్తిగత జాతకం కావచ్చు. ఇక్కడ ప్రస్తుతం నేను రెండు దేశాల మధ్య ఆ రెండు దేశాల మధ్య ఉన్న రహస్య ఒప్పందం ఏమిటి, భారతదేశానికి వచ్చినటువంటి వైపు అతని దృష్టి యొక్క కోణం ఏంటని చెప్తున్నాను. జాతక పారిజాతం ప్రకారం సప్తమే కేతు, సప్తమంలో కేతు ఉన్నప్పుడు సర్వజ్ఞేషు భ్రాంశద వ్యాపదేశే పతీచ స్యాత్ అంటే ఏడవ ఇంట్లో ఉన్న కేతువు వ్యక్తికి సహ ఉద్యోగుల నుండి ఒంటరి చేస్తాడు. ఒక చోట పది పది మంది పనిచేస్తున్నప్పుడు ఆ పది మందిలో ఏ దరిద్రుడికో లగ్నంలో కేతు ఉంటాడు. ఆ దరిద్రుడు ఏం చేస్తాడు? ఒకరికొకరికి మధ్య నారద సంవాదం, గొడవలు పెట్టడం. వాళ్ళు గొడవలు పడుతుంటే వీడు ఆనందపడతాం, పైశాచిక ఆనందం పడుతూ అన్నం పెడుతున్నటువంటి వ్యవస్థని సంస్థని పాడు చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇది వ్యక్తిగతం. అతను అంటే ఇక్కడ టర్కీ అధ్యక్షుడు రహస్యాలను మరియు సంబంధాలతో తన వ్యూహాలను దాచిపెట్టి తన పని తాను చేస్తూ అవతలి దేశంపై బురద జల్లుతూ యువతలి దేశంతో వారు ఏం చేస్తారంటే లబ్ధి పొందే పని చేస్తారు. సరే, ఏ సంస్థలో పనిచేసినా కూడా ఆ సంస్థకి ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూపులో ఆ ఎంప్లాయీస్కి వాళ్ళు ఏం చేయాలి, ఈరోజు దినచర్య ఏంటి అనేది ఒక రూట్ మ్యాప్ ఇస్తారు, ప్రోగ్రామ్ మ్యాప్ ఇస్తారు. ఆ రోజు గ్రూపులో పడినటువంటి అంశాలను చూసి వీళ్ళు మన అడ్మిన్ ఈ గ్రూప్ ఇచ్చాడు కాబట్టి ఈ గ్రూపులో పనిచేయాలని రెడీ అవుతారు. కానీ ఆ గ్రూపులో చెప్పిన అంశాలని బయటకు వచ్చి అది కాదు ఇలా చేయండి అంటారు. ఇలా చేసిన తర్వాత ఇలా ఎందుకు చేశారు, గ్రూపులో ఉన్నది చేయాలి కదా.
వీళ్ళు ఎవరంటే లగ్నంలో కేతుగ్రస్త జాతకులు ఎవడైతే ఉంటాడో వాడు ఇలా చేస్తారు. వారి స్వార్థం కోసం, వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు లబ్ధి పొందడం కోసం ఉన్న సిబ్బందిని, ఉన్న సైనికుల్ని, కుటుంబాలని విచ్ఛిన్నం చేసి వాడు బతకడం కోసమే, అతని కుర్చీ కాపాడుకోవడం కోసమే చేసేటువంటి పనులు చేసేవాళ్ళని ఎవరితో పోల్చొచ్చు అంటే ఆ టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్తో పోల్చాలి. ఇలాంటి పరిస్థితిలో ఈ వ్యక్తి టర్కీ అధ్యక్షుడు భారతదేశం వంటి ప్రజాస్వామ్య దేశాలతో సంబంధం పెట్టుకొని గందరగోళం, అస్థిరత మరియు ద్రోహం యొక్క విధానాన్ని అవలంబించవచ్చు నిస్సందేహంగా. అయితే పాకిస్తాన్ వంటి దేశాలతో సంబంధాలను కొనసాగించడం వెనుక అతను అతనికి దాగి ఉన్న మతపరమైన మరియు వ్యూహాత్మకమైన ఏజెండా ఉంటుంది. వీడు భారతదేశంతో అనుకూలంగా ఉంటాడు, అటు పాకిస్తాన్తో అనుకూలంగా ఉంటాడు, అక్కడ లబ్ధి పొందుతాడు, ఇక్కడ లబ్ధి పొందుతాడు. కానీ మనతో మాట్లాడేది వేరు, వాళ్ళతో మాట్లాడేది వేరు అనే లక్షణాలు కలిగి ఉంటారు. ఇక మూడో పాయింట్, పన్నెండవ ఇంట్లో చంద్రుడు కుజుడు సంయోగ రహస్యం యుద్ధం, దౌత్యం మరియు విదేశీ జోక్యాన్ని ప్రేరేపిస్తుంది. జ్యోతిష్య శాస్త్ర ఫలదీపిక ప్రకారం చంద్ర మంగళయుక్తవ్యే రాజద్వేషి ప్రదోహకృతం అన్నారు. పన్నెండవ ఇంట్లో చంద్రుడు మరియు కుజుడు సంయోగం ఏర్పడినప్పుడు ఆ వ్యక్తికి అపరిచితుల పట్ల శత్రుత్వం, రహస్య దౌత్యం, విదేశీ జోక్యం వైపు మొగ్గు చూపుతారు. అతను రాజైతే అతను ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటాడు. దీన్ని బట్టి ఈ వ్యక్తి భారతదేశం వంటి దేశాలలో అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటాడని స్పష్టమవుతుంది. ఇది మేధిని జ్యోతిష్యం ప్రకారం. ఇప్పుడు ఈ అంశాన్ని మన వ్యక్తిగతంగా తీసుకున్నప్పుడు చంద్రుడు కుజుడు ఎవరి జాతకంలో కోణదృష్టి కానీ ఏ రాశిలో ఉన్నా వాళ్ళు వాళ్ళకి ఎందులోనూ కూడా అనుభవం ఉండదు.
వాళ్ళకి ఏ పనులు చేత కాదు, కానీ అన్ని పనులు మాకే తెలుసు, మేము చెప్పిందే శాసనం, మేము చెప్పిందే చెయ్యాలి. మనకు ఒక సామెత ఉన్నది, మెనీ కుక్స్ స్పాయిల్డ్ ఫుడ్. ఎందుకంటే నలుగురు వంటోళ్ళు ఉన్నారనుకోండి, అందరూ వచ్చి ఉప్పు వేసిపోతారు, అందరూ వచ్చి కారం వేసిపోతారు. ఇక్కడ గాడిద పని గాడి చేయటల్లా, కుక్క పని కుక్క చేయటల్లా, గాడిద కుక్క రెండు కంచర గాడిద పనులు చేస్తారు. చంద్రకుజులు ఏ వ్యవస్థలో ఉన్నా, ఏ సంస్థలో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఆ చంద్రకుజులు కోణంలో ఉన్నా, వ్యక్తిగత జాతకంలో ఏ రాశిలో ఉన్నా వాళ్ళు ఆ వ్యవస్థని, ఆ సంస్థని, ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికే పుట్టారు అని చెప్పచ్చు. పైగా చంద్రకుజులు చంద్రమంగళ యోగం, ఇదే దౌర్భాగ్య యోగం మనకు. జాతకంలో చంద్రుడు కుజుడు ఉచ్చల్లో ఉంటేనే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ చంద్రకుజుల ప్రభావం ఇలా ఉంటుంది. ఈ చంద్రకుజుల అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటాడని మీడియాలో లేదా కాశ్మీర్ వంశీ రిపీట్ కాశ్మీర్ వంటి అంశాలు లేవనెత్తడం ద్వారా పరోక్ష పోరాటానికి సహకరిస్తాడు. అంటే నొసలతో సైగలు చేస్తాడు. ప్రస్తుత స్థితి రాహువులో లగ్నంలో ఉన్నాడు కాబట్టి ఇది జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది. అంటే టర్కీ అధ్యక్షుడి యొక్క అనైతిక కార్యక్రమాలు ధృతరాష్ట్రుడి కౌగిలి లాంటిది టర్కీ అధ్యక్షుడి యొక్క కౌగిలి. ఇది రెండు వేల ఇరవై ఆరు వరకు కేంద్ర ప్రభుత్వం ఇతనిపై దృష్టి పెట్టకపోతే మరొక కట్టప్ప తయారవుతాడు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం. బృహత్ జాతక ప్రకారం రాహు దశాయానమయాద్వేష రహస్యకర్మ రాజద్రోహ అన్నారు. అంటే రాహు మహాదశలో, రాహు యొక్క అంతర్దశలో వ్యక్తి అస్పష్టంగా ఉంటాడు. అంటే ఒక అపరిచితుడు, దుర్మార్గుడు, రహస్య ప్రణాళికలు చేస్తాడు, మత వ్యతిరేక ధోరణులు కలిగి ఉంటాడు, ఎప్పుడు దుశ్చర్యకే పాల్పడుతూ ఉంటాడు అని చెబుతారు. ఈ కాలంలో ఈ వ్యక్తి భారతదేశానికి వ్యతిరేకంగా ప్రాక్సీ దౌత్యం, ప్రచార యుద్ధం మరియు సైద్ధాంతిక ఘర్షణను పెంచుకోవచ్చు.
అతను భారతదేశం యొక్క అలౌకికమైనటువంటి ఇమేజ్ని సవాలు చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇక ఐదవ స్థానం బుధుడు. ఆయన జాతకంలో మూడవ ఇంట్లో బుధుడు, సూర్యుడు మరియు శుక్రుడు కలిసి ఉండడం వల్ల ఇతనికి మీడియా ప్రచారం ఎక్కువగా ఉంటుంది. సో ఈ మధ్యకాలంలో కొంతమంది రాజకీయ నాయకులు అవసరం ఉన్నా లేకపోయినా మీడియా గొట్టం ముందు పెట్టంగానే వీరి అంశాలు బయటకు వస్తాయి. ఈ ప్రభావం వల్ల ప్రపంచ వేదికలలో తన ఇమేజ్ని కాపాడుకోవటానికి అతను ఒక గొప్ప మేధావిగా తనకు తానుగా ఊహించుకుంటాడు. జాతక తత్వ జ్యోతిష్య శాస్త్ర గ్రంథం ప్రకారం తృతీయే సూర్యబుధే అనేటువంటి అంశంలో ప్రధానంగా జాతకంలో మూడవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు కలిసి ఉండడం వల్ల ఆ వ్యక్తి ప్రచార వ్యాప్తి చేయడంలో, ప్రపంచ స్థాయిలో భావజాలాన్ని స్థాపించడంలో నిష్ణాతుడవుతాడు. అంటే ఒక గ్లోబల్ ప్రచారకర్తగా మారతాడు. ఈ వ్యక్తి భారతదేశానికి వ్యతిరేకంగా ప్రచారము మరియు సైద్ధాంతిక ఎజెండాను వ్యాప్తి చేస్తాడు. అతను తనను తాను ఇస్లామిక్ ప్రపంచానికి ప్రతినిధిగా ప్రచారం చేసుకుంటాడు. భారతదేశం వంటి దేశాల లౌకికవాదంపై ప్రశ్నలు లేవనెత్తుతాడు. మొత్తం మీద ఎర్డోగ్రాన్ మతపరమైన న్యాయకత్వం కోసం ఆకాంక్షతో నడిచే నాయకుడుగా ఉద్భవించవచ్చు. ప్రపంచ ఇస్లామిక్ ఎజెండాను ముందుకు తీసుకెళ్ళడానికి ఏ దూరదేశానికైనా ఎంత దూరమైనా వెళ్ళే అవకాశం ఉంది. టర్కీ జాతకంలో లోతైన రహస్యాలు దాగి ఉన్నాయి. Nineteen twenty three October twenty nine Turkey establish అయింది.
ఇది ఒక రిపబ్లిక్ జాతకం. దేశీయ విధానం నుండి విదేశాంగ విధానం వరకు దాని రాజకీయ స్వభావంలో మత జాతీయవాదం ద్వారా ప్రభావితమైంది. దీనితో దౌత్యపరమైన సంఘర్షణ పరిస్థితి ఇప్పటికే భారత్ స్వాతంత్ర్య జాతకంలో ఉంది కాబట్టి పాకిస్తాన్ జాతకాన్ని, టర్కీ జాతకాన్ని చూసినప్పుడు చంద్రుడు రాహువుకి సంబంధం ఉంది. దీని వలన అది సైద్ధాంతిక అస్థిరత, మతపరమైన మతోన్మాదము ఉండే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ఎర్డన్ ఎర్డోగన్ జాతకంలో రాహువు మరియు బృహస్పతి కలిసి ఉన్నప్పుడు రెండు దేశాల సైద్ధాంతిక పొత్తు సహజంగా కనిపిస్తుంది. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారతదేశంలో భారతదేశంతో పాటు ప్రపంచం మొత్తం కూడా దీన్ని ప్రశంసించింది, ఆ కష్టాన్ని అనుభవించింది. భారతదేశం ఎటువంటి వ్యక్తులు కుతంత్రాలు పన్నాలన్నా, భారతదేశం వైపు కన్నెత్తి చూడాలన్నా వణుకు, భయం కలగాలే తప్ప ఇలాంటి తురుపు ముక్కలు ఎంతమంది వచ్చినా ఆ తురుపు ముక్కలు వారికి అవే శత్రుభేద్యాలుగా తయారవుతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరొక ఆస్ట్రోటాక్స్తో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది Samskruthi TV. శుభం.